నమస్తే అండి, నేను మీ Dr.PUSHPALATHA, MD general physician from Anandi multi special hospital, Kothagudem. ఈరోజు తెలుసు కదండి మీకు టాపిక్, అదే B12. దీన్నే సైనోకోబాలమైన్ అంటారు, వాటర్ సాల్యుబుల్ మైక్రోన్యూట్రియంట్. ఇది మనకి చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే డిఎన్ఏ సింథసిస్కి కానీ, ఆర్ఎన్ఏ సింథసిస్కి కానీ, బ్లడ్ ట్రాన్స్ఫార్మ్ అవ్వడానికి కానీ మనకి ఇంపార్టెంట్ అనమాట. ఇంకా మనకి ప్రెగ్నెన్సీ టైంలో ఇది కంపల్సరీగా తీసుకోవాలండి. లేదు అంటే బ్రెయిన్ కానీ స్పైనల్ కార్డ్ ఎదుగుదల అనేది తగ్గిపోతుంది. అండ్ మోర్ ఓవర్ ప్రెగ్నెన్సీ ప్రీకన్సెప్షనల్గా కూడా మనము B12 తీసుకోవడం వల్ల along with folic acid pregnancy అనేది తొందరగా వస్తుంది. ఇంకా మనకి ఎక్కడ లభ్యమవుతుంది B12 అంటే మెయిన్గా liver, meat plus fish, egg, green leafy vegetables, ఫ్రూట్స్లో మనకి లభ్యమవుతుంది. ఎప్పుడు డెఫిషియన్సీ చూస్తాము అని అంటే మనకి ఇన్అడిక్వేట్గా డైట్ తీసుకున్నప్పుడు, అంటే స్ట్రిక్ట్ వెజిటేరియన్స్లో చూస్తాము. ఇంకా మనకి అబ్జార్ప్షన్లో ఏమైనా ప్రాబ్లం ఉన్నప్పుడు, ఎస్పెషలీ పర్నిషియస్ ఎనీమియాలో మనకి ఇంట్రిన్సిక్ ఫ్యాక్టర్ అనేది డెఫిషియన్సీ ఉంటుంది. ఈ ఇంట్రిన్సిక్ ఫ్యాక్టర్ డెఫిషియన్సీ ఉండడం వల్ల మనకి B12 అనేది ట్రాన్స్పోర్ట్ అవ్వదు, అబ్జార్ప్షన్ అవ్వదు. ఇంకా ఇలియల్ రిసెక్షన్ అంటే ఇలియం దగ్గర ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు, ఎస్పెషలీ టీబీ కండిషన్స్లో, అప్పుడు మనము డెఫిషియన్సీ అనేది చూస్తాము. సో మనకు డెఫిషియన్సీ అయితే ఏమవుతుంది, మనం ఎలా తెలుసుకోవాలి అంటే మెయిన్గా B12 serum B12 levels మనం చూసుకోవాలండి. నార్మల్గా 200 నుంచి 1200 వరకు నార్మల్ పికోగ్రామ్స్లో ఉంటుంది. 200 కంటే తక్కువగా ఉన్నప్పుడు డెఫిషియన్సీ ఉంది అని మనము డయాగ్నోస్ చేస్తాము దీంట్లో. And more over signs and symptoms బట్టి కూడా, ఎస్పెషలీ అనీమియా, వీక్నెస్గా ఉండడం, హైపర్ పిగ్మెంటేషన్, గ్లాసైటిస్, మ్యాక్రోఫేజియా, ఇంకా మనకి నరాలు అనేది తిమ్మిరెక్కడము. ఎందుకంటే మన నరాల మీద ఉండే మైలిన్ షీత్ అనేది ఈ B12 deficiency వల్ల పోతుంది. సో మనకు తిమ్మిర్లు రావడము, కొన్ని పోస్టీరియర్ కాలమ్స్ సరిగ్గా పనిచేయకపోవడం వల్ల స్పైనల్ కార్డ్లో వైబ్రేషన్ సెన్స్ పోవడము, గెయిట్ అబ్నార్మాలిటీస్ ఉండడం, ఇవన్నీ లక్షణాలు ఉంటాయి. సో అకార్డింగ్ టు వీళ్ళ సీరం లెవెల్స్ని బట్టి మనము ఓరల్గా ఇవ్వడమా లేకపోతే ఇంజెక్షన్ రూపంలో ఇవ్వడమా అనేది డిసైడ్ అవుతాం. ఇంజెక్షన్స్ అయితే 1000 మైక్రోగ్రామ్స్ ఐఎం రూట్లో ఇస్తామండి, every alternate day for 1 week. తర్వాత 2 వీక్స్కి ఒకసారి, అలా 3 మంత్స్, తర్వాత 15 డేస్కి ఒకసారి 6 మంత్స్ ఇస్తే సరిపోతుంది. అండ్ మోర్ ఓవర్ డైట్ అనేది కరెక్ట్గా తీసుకోవాలి. If at all pernicious anaemia అయితే ఉంది అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఐఎం ఇంజెక్షన్స్ తీసుకోవాలి. ఓకేనండి, మీ అందరికీ B12 గురించి బాగా అర్థమైందని అనుకుంటున్నానండి. మీలో కనుక ఎవరికైనా ఈ సిమ్టమ్స్ ఉంటే ఖచ్చితంగా డాక్టర్ని సంప్రదించండి. ఓకేనండి, please subscribe our channel, like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you one and all.